శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. అంటే శరీరం ద్వారానే ధర్మం అంటే సనాతన ధర్మం సాధించబడుతుంది. అంటే శాశ్వతమైన ఆత్మ లేదా పరమాత్మ లేదా విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది అని అర్థం. ఇక్కడ శరీరం ద్వారానే అంటే శరీరం మీద ఉన్న ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా లేదా వాటి ద్వారా పొందే భౌతిక లేదా పదార్థ ప్రపంచ అనుభవం ద్వారానే మరియు ఆ అనుభవాల సారాంశంతో నిండిన ద్వితీయ మనసు ద్వారానే అర్థం. కోరికల మీద లేదా అనుభవాల మీద ఆత్మ యొక్క ధ్యాస తీవ్రంగా పెడుతుంది. అంటే తీవ్ర ధ్యాస ఏర్పడడానికి ఐదు జ్ఞానేంద్రియాలతో కలిగే అనుభవాలే కారణం కదా. అలాంటి తీవ్ర ధ్యాసను ధ్యానంలో హృదయం మీద స్థిరంగా నిలపడం వల్లే ఆత్మానుభవం కలుగుతుంది. పూజ అంటేనే ధ్యాస పెట్టడం. ధ్యాసను హృదయం మీద స్థిరంగా నిలపడానికి మంత్రం జపిస్తూనే రూపం యొక్క దృశ్య అనుభవం లేదా శ్వాస యొక్క స్పర్శ అనుభవం మీద ధ్యాస పెడుతూ వాటి ద్వారా హృదయం వరకు ప్రయాణం చేస్తాము. రూపం మరియు స్పర్శ అనుభవాలు రెండూ కూడా జ్ఞానేంద్రియాల ద్వారా కలిగే అనుభవాలే కదా. ఈ అనుభవాలే లేకపోతే, వాటి మీద ధ్యాసే పెట్టకపోతే హృదయం వరకు ఎలా ప్రయాణం చేస్తారు? కళ్ళు ఉంటేనే ఒక వస్తువు మీద కళ్ళ ద్వారా ధ్యాస పెట్టగలరు. ఆ అనుభవ సమాచారాన్ని మనసులో దాచుకోగలరు. మరోసారి దాని మీద ధ్యాస పెట్టగలరు. అలాగే చెవులు, ముక్కు, నాలుక, చర్మముల ద్వారా పొందిన అనుభవాల మీద ధ్యాస పెట్టగలరు. జ్ఞానేంద్రియాలు లేకపోతే ఏ అనుభవం పొందలేరు. ఆ అనుభవాల తాలూకు వస్తువుల మీద ధ్యాస పెట్టలేరు. జ్ఞానేంద్రియాలు, ధ్యాస మరియు అనుభవాలు ఉంటేనే ధ్యానం చేయగలరు. ధ్యానానికి వైరాగ్యం అవసరం. అంటే బాహ్య అనుభవ తిరస్కరణ అవసరం. అనుభవాలు పొందుతూ ఉన్నప్పుడు అనుభవాలను తిరస్కరించండి అని చెప్పవచ్చు. కానీ అనుభవాలే పొందని వ్యక్తికి అలా చెప్పలేం కదా. ఒక మతం వారు దేవుడికి రూపం లేదు కాబట్టి విగ్రహారాధన చేయకూడదు, అలా చేసిన వాళ్ళంతా దేవుడికి వ్యతిరేకం కాబట్టి అలాంటి వారిని బ్రతకనివ్వము అనే మత సిద్ధాంతం ఏర్పరచుకున్నారు. దేవుడి నిర్వచనం మరియు దేవుడికి చేసే పూజ నిర్వచనం పూర్తిగా అర్థం కాకుండానే అలాంటి నిర్ణయానికి వచ్చారు వాళ్ళు. మత విస్తరణవాదం నుండే ఇది పుట్టింది. కనీసం వారు చేసే పూజా పద్ధతుల వలన వారికైనా దైవత్వం కలిగిందా? లేదు. పైగా రాక్షసత్వం పెరిగింది.
మనసే లేని అంటే భావమే లేని దేవుడు తన కోసం మతాన్ని సృష్టించమని చెప్తాడా? తన పూజ కోసం, తన మతం కోసం హింస చేయమని చెప్తాడా? అలా చెప్తే అతను రాగద్వేషాలతో కూడిన మానవుడే అవుతాడు. దేవుడికి రూపం లేదు అన్న మాట నిజమే. కానీ దేవుడికి రూపం సృష్టించుకున్నది అతడిని రూపధ్యానం ద్వారా చేరుకోవడం కోసం మాత్రమే. ఏ బి సి డి అనే ఇంగ్లీష్ అక్షరాలకి అంటే శబ్దాలకి రూపం లేదు కదా. కానీ వాటికి మనమే రూపం ఎందుకు ఇచ్చుకున్నాం? ఆ శబ్దాలను గుర్తించడానికి, గుర్తుపెట్టుకోవడానికి మరియు తిరిగి ఉపయోగించడానికి. భౌతిక లేదా పదార్థ ప్రపంచానికి అలవాటు పడిన మనిషి భౌతిక లేదా పదార్థ అనుభవాల ద్వారానే, అంటే జ్ఞానేంద్రియాలు ఉపయోగించి చేసే విగ్రహారాధన ద్వారానే రూపం లేని దేవుడిని పొందడం సాధ్యమవుతుంది. భగవద్గీతలో చెప్పిన నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యానం అదే. ఆ రూపస్మరణ అనే దానికోసమే దేవుడికి లేదా విశ్వశక్తికి మనమే రూపం కల్పించుకున్నాం. రూపస్మరణ కోసం దేవుడి రూపమే అక్కర్లేదు. దైవత్వం పొందిన ఒక యోగి రూపం కూడా అందుకు పనికొస్తుంది. అందుకే మనం గురువులను కూడా పూజిస్తూ ఉంటాం, అంటే గురువుల రూపం మీద ధ్యాస పెడుతూ ఉంటాం. రూపం అనేది ధ్యాన సాధనకు ఉపయోగపడే ఒక పరికరం మాత్రమే. ఫలితం సాధించిన తరువాత దాని అవసరం లేదు. ఒడ్డుకు చేరిన తరువాత పడవ అవసరం ఏమిటి? శ్వాసలోని ఆక్సిజన్ ప్లస్ నైట్రోజన్ లాంటి వాయువుల స్పర్శను అనుభవిస్తూనే హృదయం వరకు ధ్యాస ప్రయాణం జరుగుతుంది. ముక్కు దగ్గర శ్వాస స్పర్శ తీవ్రంగా ఉంటుంది, లోనికి వెళ్ళిన కొద్దీ తగ్గుతుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు హృదయం మీద ధ్యాస ఉంచుతూ బలంగా శ్వాస తీసుకుని వదిలితే శరీరానికి ఉద్వేగం తగ్గిన అనుభవం కలుగుతుంది. అలాంటి కొన్ని క్షణాల శ్వాస అనుభవంలోనే అంత రిలీఫ్ ఉంటే ఇక ఆ ధ్యాస శాశ్వతంగా ఉంటే ఎలా ఉంటుంది? సనాతన ధర్మాన్ని అనుసరించే వారిలో, అంటే ధ్యానం చేసేవారిలో శక్తి దృక్పథం ఉంటుంది కాబట్టి వారికి అందరిలో ఆత్మనే కనబడుతుంది. అందువల్ల వారిలో మత విస్తరణవాదం ఉండదు. భగవద్గీతలో చెప్పిన నామం ప్లస్ రూపం అనే రెండు విషయాలలో ఏదో ఒక దానిని మాత్రమే చేస్తూ రెండవ దానిని వదిలివేస్తే సంపూర్ణ ధ్యాస ఉండదు. అంటే నామజపం మాత్రమే చేస్తూ అదే సమయంలో చేయవలసిన రూపస్మరణ లేకపోతే అది ఫలితాన్ని ఇవ్వదు. విశ్వశక్తి అంటే దేవుడు మనం అనుకున్నట్లుగా లేడు. దేవుడికి మతం ఉండదు, రూపం ఉండదు. మన పూజలకు, పొగడ్తలకు, హుండీ డబ్బులకు, మన విమర్శలకు చలించడు. నిర్లిప్తుడు, మతం సృష్టించడు, మత మార్పిడులు ప్రోత్సహించడు, హింసను ప్రోత్సహించడు అని తెలిసిన రోజున మరియు మనం చేస్తున్న పూజలు కూడా ఫలితం ఇవ్వని విధానంలో జరుగుతున్నాయని తెలిసిన రోజున, మరియు పూజ అంటే ఒంటరిగా కూర్చొని ఆత్మధ్యాసను హృదయంలో కేంద్రీకరించడం అని, అలా చేయడం వలన ప్రతి మనిషి దేవుడే అయిపోతాడు అని తెలిసిన రోజున మత విస్తరణ వాదం ఉండదు. ధ్యానంలో చివరికి నేను పదార్థం కాదు, విసిరితే పైకి వెళ్తున్న రాయిలోని గతిశక్తి ఎలాగో, స్థిరంగా ఉన్న రాయిలోని స్థితిశక్తి ఎలాగో, తిరుగుతున్న గ్రహాల మధ్య ఉన్న గురుత్వాకర్షణ శక్తి ఎలాగో, వైరులో ప్రవహిస్తున్న విద్యుత్ శక్తి ఎలాగో, జ్వలిస్తున్న సూర్యుడి నుండి వస్తున్న ఉష్ణశక్తి ఎలాగో, అలా శరీరంలో ఉన్న ఆత్మశక్తిని నేనే అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. మూడు బాధ్యతల బరువుతో ఆరు చెడు గుణాలు ఆవహించిన ఆత్మ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంతో కలుస్తుంది. అందువల్ల ప్రతి కలయికలో ఏదో ఒక అనుభవం పొందుతుంది. విషాద అనుభవం అయితే దాని పేరు పాండురాజు, గెలుపు అనుభవం అయితే ధృతరాష్ట్రుడు. ప్రతి అనుభవం తర్వాత ఆత్మ ఆ అనుభవం యొక్క సమాచారాన్ని మరియు ఆ సమాచారాన్ని విశ్లేషించగా వచ్చిన సూచనను లేదా నిర్ణయాన్ని లేదా కోరికలను మనసులో రాస్తుంది. అంటే ఆ కోరికలు ఆత్మ పొందిన అనుభవాలకు అనుగుణంగా మనసులో జన్మనిస్తాయి జన్మిస్తాయి. అందుకే అవి ధృతరాష్ట్రుడి లేదా పాండురాజు పుత్రులు. ప్రాపంచిక కోరికలు అంటే కౌరవులు అనేకంగా ఉంటాయి, కానీ ధ్యానహితంగా ఉండే కోరికలు అంటే పాండవులు అతి స్వల్పం. ఆరు గుణాలు చెడ్డవి, ఎందుకంటే అవి ఆత్మను పరమాత్మ అనుభవం లేదా ఆత్మానుభవం నుండి దూరంగా ప్రకృతి అంటే ప్రకృతి అనుభవం అంటే పదార్థ అనుభవం వైపుకు తీసుకెళ్తాయి. మనిషి జీవితమంతా పొందే ప్రకృతి లేదా పదార్థ అనుభవాలను యాభై శాతం విషాదం అనుకుంటే, మరో యాభై శాతం సంతోషం అనుకుంటే విషాదం వల్ల సగం జీవితం వ్యర్థమే కదా. కొన్ని విషాదాలు ఎంత తీవ్రంగా ఉంటాయంటే అవి వాటి వల్ల మొత్తం జీవితమే వ్యర్థమవుతుంది. ఆత్మహత్యలు, జైలు జీవితాలు అలాంటివే కదా. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సంతోష జీవితంలో టెన్ పర్సెంట్ అయినా ముసలితనం, ఒంటరితనం, అనారోగ్యం అనుకుంటే ఆ సమయాలలో సంతోషం కలగదు కదా. మిగిలిన ఫార్టీ పర్సెంట్ సంతోషాలు కూడా తాత్కాలికమైనవి మరియు ఒత్తిడి ఆదుర్దాలతో అసంపూర్ణమైనవి. అందుకే ఆరు గుణాలు తెచ్చే అనుభవాలు చెడ్డవి అన్నారు. ఆత్మ ప్రపంచంతో కలిసినప్పుడు కలిగే గెలిచిన అనుభవం కూడా అంటే ధృతరాష్ట్రుడు చెడ్డవాడే. ఎందుకంటే ప్రతి గెలిచిన అనుభవం అహాన్ని అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావాన్ని మరింత గట్టిపరుస్తుంది. అనంతమైన కోరికలను మనసులో సృష్టిస్తుంది. ఆత్మ ఓడిన అనుభవం అంటే పాండురాజు వల్ల విషాదం కలిగి అందులో నుండే ధర్మం పాటించాలనే కోరిక అంటే ధర్మరాజు, వైరాగ్యంతో ధ్యానం చేయాలనే కోరిక అంటే అర్జునుడు, పరమాత్మ లేదా విశ్వశక్తి అంతటా వ్యాపించి ఉంది అనే భావం అంటే భీముడు, అలాగే మరో రెండు కోరికలు మనసులో పుడతాయి, అవే పాండవులు.